తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామ సభ కార్యక్రమం కామరాజుపేట గ్రామ సర్పంచ్ అడప వెంకట్రావు అధ్యక్షతన నిర్వహించారు. పంచాయతీ కార్యదర్శి గోపన్న దొర ఆధ్వర్యంలో జరిగిన గ్రామ సభలో ప్రజలు అనేక సమస్యలను అధికారులకు వివరించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ కామరాజుపేట గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గ్రామ అభివృద్ధి చెందాలని కోరారు. అలాగే గ్రామంలో కోతుల బెడద, కుక్కల బెడద విపరీతంగా ఉందని, ప్రజలపై దాడులు చేస్తున్నాయని, దానికి సంబంధించి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించాలని తహసీల్దార్ సరస్వతిని కోరారు. అదేవిధంగా తహసీల్దార్ సరస్వతి మీడియాతో మాట్లాడారు.
స్టడీ కూడా. Thank you sir.
ఉంది. అలాగే కామరాజుపేటలో చాలా సమస్యలు ఉన్నాయి, చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి. కోతులు ఎంఆర్ఓ గారి దృష్టిలో పెడుతున్నామండి. కోతులు పీడ ఎక్కువగా ఉంది ఇక్కడ కామరాజుపేటలో. నిన్న దాఖలాలు ఉన్నాయి.
ఈరోజు గోకవరం మండలం కామరాజుపేట పంచాయతీ పరిధిలో మన సీఎం గారి ఆదేశాల మేరకు స్వర్ణ గ్రామ సభ నిర్వహించడం జరిగిందండి. ఈ గ్రామ సభలో ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షన్, కరెంట్ కనెక్షన్, తర్వాత కుళాయి కనెక్షన్, మరుగుదొడ్లు అప్లికేషన్స్ కానీ ఏమైనా ఉన్నా లేదా గ్యాస్ కనెక్షన్స్ కూడా అప్లికేషన్స్ ఏమైనా తీసుకోవడం జరిగిందండి. ప్రజలందరికీ వివరించడం జరిగింది. ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో కూడా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అలాగే 2024-25 ఈ సంవత్సరంలో ప్రస్తుతం ఎన్ఆర్ఈజిఎస్లో శాంక్షన్ అయిన వర్క్స్ లిస్టు మరియు భవిష్యత్తులో చేపట్టబోయే వర్క్స్ లిస్టు కూడా పంచాయతీ సెక్రటరీ గారి చేత చదివి వినిపించడం జరిగిందండి. ఇంకా మన జాబ్ కార్డ్స్ వివరణ గురించి, వాళ్ళ పని దినాల గురించి అవి కూడా మన ఎన్ఆర్ఈజిఎస్ వర్కర్స్ అందరూ కూడా బాగా హాజరయ్యారండి. వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తూ.